Hi friends, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్. నేను 15 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. 21 ఛాలెంజెస్, హెల్త్ ఛాలెంజెస్ అనేవి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు మరి నిన్న చాలామంది కాల్స్ చేశారు, దాన్ని బట్టి నేను ఈరోజు వీడియో మీకు పోస్ట్ చేస్తున్నానండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే beautiful product brain health, Vritilife brain health. ఓకేనండి. ఇది దేనికి పనిచేస్తుంది, అసలు ఎందుకు వేసుకోవాలి, దేనికోసం వేసుకోవాలి, ఇది వేసుకుంటే మనకి కలిగే బెనిఫిట్స్ ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్రెయిన్ హెల్త్ అనేది చాలా ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అండి. ఇది ఫుడ్, ఓకే, ఫుడ్ రూపంలో ఉన్న ఆయుర్వేదిక్. ఓకేనండి. సో ఇది not medicine. మన హెర్బల్ లైఫ్లోని అసలు ఏది మెడిసిన్ అనేది ఉండదు. ఓకేనండి. మన హెర్బల్ లైఫ్లో ఏ ప్రోడక్ట్ బయటకు రావాలన్నా చాలా చెకప్స్ అయిన తర్వాత బయటకు వస్తుంది. ఇండియాలో నెంబర్ 1 బ్రాండ్ కలిగిన ప్రోడక్ట్ అండి మనది. ఓకే, మనం అన్నీ కొనుక్కుంటున్నాం కదా బ్రాండ్ అయినవి, కానీ మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క పార్ట్ ఎన్నో కోట్ల కన్నా విలువైంది. విలువైన దానికి మనం బ్రాండ్ కలిగిందే మనం ఆహారం అనేది ఇచ్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా మీకు. బ్రెయిన్ హెల్త్ చూడండి, బ్రెయిన్ కూడా హెల్త్. ఓకే, మన బ్రెయిన్ మన మెదడులో ఉంటాయి, మన శరీరంలో ఉంటాయి, ఎక్కడ చూసినా ఉంటాయి. ఓకే కదండి, అది చాలా ఆల్మోస్ట్ అందరికి తెలుసు, కానీ నేను మళ్ళీ చెప్తున్నాను. సో మన బ్రెయిన్ మంచిగా పనిచేయాలి, యాక్టివ్గా ఉండాలి అని అంటే ఈ బ్రెయిన్ హెల్త్ అనేది మనం మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తీసుకున్నాం అనుకోండి, మన మైండ్ కూడా చక్కగా పనిచేస్తుంది మంచిగా. అంటే చాలామంది మతిమరుపు, అక్కడ పెట్టడం ఇక్కడ పెట్టడం మర్చిపోతూ ఉంటారు. అలాగే నేను చాలామంది నా క్లయింట్స్కి స్పిట్స్ వచ్చే వాళ్ళకి నేను చాలామందికి ఇచ్చానండి, మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఓకే, నేను ప్రోడక్ట్ యూజ్ చేస్తాను, నా క్లయింట్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళకి మంచిగా సపోర్ట్ అవుతుంది. హెల్త్, బ్రెయిన్కి కూడా మంచి హెల్త్ కావాలి కదా. ఓకే, అర్థమైంది కదా. ఇది మనం చక్కగా యూజ్ చేస్తే మన బ్రెయిన్ కూడా సపోర్ట్ అవుతుందన్నమాట. తల నరాలు బలహీనంగా ఉండేటప్పుడు ఇది వేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా ఉంటుంది. స్ట్రెస్, ఇప్పుడు మనం చూడండి ఎక్కడికి వెళ్ళినా స్ట్రెస్ స్ట్రెస్ దాంతోటే మనం బాధపడుతున్నాం. అలాంటి వాళ్ళకి కూడా కాదు, బాగా ఉండే వాళ్ళకి కూడా మంచిగా బ్రెయిన్ బాగుండాలి అని అంటే ఇది చక్కగా మనకి బ్రెయిన్ హెల్త్ అనేది మంచిగా సపోర్ట్ చేస్తుంది. ఓకే, దీనికోసం మీకు ఆర్డర్ కావాలి అనుకుంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ బిఫోర్ ఏంటి, ఏం ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అసలు మీరు ఎలా ఉన్నారు ఏంటి, అవన్నీ డీటెయిల్స్ నాకు పెడితే దాన్ని బట్టి నేను మీకు ప్రోడక్ట్ డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. Okay friends, thank you, bye bye, see you. మీ సుగుణ శైలు మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తుంది. మీ సుగుణ శైలు. Thank you.